పేదవాళ్లు వ్యక్తిత్వాన్ని పెంచేందుకు, భూస్వాముల చేతుల్లో అణిగిపోకుండా, స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రంగా జీవించడానికి ఉపాధి హామీ చట్టాన్ని యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చిందని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ తెలిపారు. ఉపాధి హామీ చట్టంలో మహాత్మా గాంధీ పేరును తీసివేయడాన్ని నిరసిస్తూ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు తిరుపతిలో మహాత్మా గాంధీ విగ్రహం వద్ద జరిగిన నిరసన కార్యక్రమంలో కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతా మోహన్ పాల్గొన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఉపాధి హామీ చట్టం రాజశేఖర్ రెడ్డి తెచ్చిన పథకం కాదన్నారు. జలంధర్లో పుట్టిన ఒక గొప్ప మహానుభావుడు కామ్రేడ్ హరికిషన్ సింగ్ సూర్జిత్ ఇచ్చిన స్ఫూర్తితో సోనియాగాంధీ యూపీఏ ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేసిందన్నారు. 18 సంవత్సరాల వయసులో పెళ్లి పీటల మీద కూర్చుని ఉన్న కామ్రేడ్ హరికిషన్ సింగ్ సూర్జిత్ని బ్రిటిష్ ప్రభుత్వం అరెస్టు చేసి లాహోర్ జైల్లో 6 నెలలు సూర్యుడు కనపడకుండా అండర్ గ్రౌండ్ జైల్లో పెట్టారన్నారు. బ్రిటిష్ డౌన్ డౌన్ అన్నందుకు ఆయనను అరెస్టు చేసినట్లు తెలిపారు. బిజెపి కూటమి ప్రభుత్వం పేదల జీవితాలను నాశనం చేస్తోందని విమర్శించారు. ఎస్సీలు, ఓబీసీలు నాశనం కావాలని, భూస్వాముల చేతుల్లో నలిగిపోవాలన్న దురుద్దేశంతో ఉపాధి హామీ చట్టంలో మార్పులు చేశారన్నారు. 100 సంవత్సరాల క్రితం ఎస్సీలను హరిజనులు అనేవారని, మాల, మాదిగలను రోడ్లపైకి రానిచ్చేవారు కాదని, గుడులకు రానిచ్చేవారు కాదని, బడులకు పోనిచ్చేవారు కాదని, మనుషులను తాకేవారు కాదని, అటువంటి క్రూరమైన అంటరానితనాన్ని తీసివేసిన మహానుభావుడు మహాత్మా గాంధీ, జవహర్ లాల్ నెహ్రూ, కాంగ్రెస్ పార్టీ అని గుర్తు చేశారు. దేశంలో నేడు అంటరానితనం పోయిందంటే, సమానత్వం వచ్చిందంటే అందుకు మహాత్మా గాంధీ, కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదన్నారు. తిరుపతిలో అంటరానితనం ఎలా ఉన్నదో 1925 డిసెంబర్ 24న రాజగోపాల్ ఆచారి ఒక జాబు మహాత్మా గాంధీకి రాశారన్నారు. వెంటనే గాంధీ తిరుపతికి వచ్చి తిరుచానూరు ఆలయం ముందు ధర్నా చేసి 33 మంది హరిజనులకు ఆలయ ప్రవేశం కల్పించారన్నారు. అటువంటి మహానుభావుని పేరు మీద ఉపాధి హామీ చట్టాన్ని యూపీఏ ప్రభుత్వం తెచ్చిందన్నారు. అయితే బిజెపి కూటమి ప్రభుత్వాలు ఆయన పేరును తొలగించిందన్నారు. ఈ చర్య చాలా అన్యాయం, దౌర్భాగ్యం, దుర్మార్గమన్నారు. బిజెపి తీసుకున్న నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వెంటనే ఉపాధి చట్టానికి మహాత్మా గాంధీ పేరును కొనసాగించాలని చింతామోహన్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు బాలగురువం బాబు, తిరుపతి నగర అధ్యక్షులు చిట్టిబాబు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకట నరసింహులు, శివశంకర్, లీగల్ సెల్ తిరుపతి జిల్లా మాజీ అధ్యక్షులు రవి, మన్నే ఖాన్, సుప్రజ, ఊసాలదేవి, నరేంద్రబాబు, కృష్ణమూర్తి, మల్లికార్జున్, శివబాలాజీ, గోపిగౌడ్, స్వరూప్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉన్నటువంటి ఎస్సీలను ఆ రోజు హరిజనులు అనేవాళ్ళు, మాలా మాదిగలను రోడ్లపైకి రానిచ్చేవాళ్ళు కాదు, గుళ్ళకు రానిచ్చేవాళ్ళు, దేవాలయాల్లోకి రానిచ్చేవాళ్ళు కాదు, బళ్ళకు పోనిచ్చేవాళ్ళు కాదు, మనిషిని మనిషి తాకేవాడు కాదు. అటువంటి క్రూరమైనటువంటి అంటరానితనాన్ని తీసేసినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ గారు. మహాత్మా గాంధీ గారు. రెండవది కాంగ్రెస్ పార్టీ. దేశంలో ఈరోజు సమానత్వం వచ్చింది, అంటరానితనం పోయింది అని అంటే కేవలం మహాత్మా గాంధీ, మరి కాంగ్రెస్ పార్టీ, జవహర్లాల్ నెహ్రూలు చెప్పుకోక తప్పదు.
సైలెంట్గా ఉండమన్నా.
మరి ముఖ్యంగా మీకు ఒక చిన్న 4 పేజీలు మీకు చూపించబోతున్నాను. తిరుపతిలో అంటరానితనం ఎలా ఉండేది 100 సంవత్సరాల క్రితం అనే కాగితాలు మీకు చూపించబోతాను, తర్వాత మీరు తీసుకోండి. మరి మహాత్మా గాంధీ గారికి 24వ తేదీ డిసెంబరు 25, 1925వ తారీఖున రాజగోపాలాచారి గారు ఒక జాబు రాశారు గాంధీ గారికి, మహాత్మా గాంధీ గారికి. తిరుపతిలో అంటరానితనం ఉంది, తిరుపతి దేవస్థానం టీటీడీ దేవస్థానంలోకి మాలా మాదిగలను లోపలికి రానివ్వటం లేదు టెంపుల్కి అని మహాత్మా గాంధీ గారికి రాజగోపాలాచారి గారు రాసినటువంటి జాబ్ ఇది. మరి గాంధీ గారు దానికి వెంటనే ఆయన తిరుపతికి వచ్చి ఆ రోజున్నటువంటి మాలా మాదిగలను 33 మంది మాలా మాదిగలను తిరుచానూరు దేవస్థానం దగ్గర ధర్నా చేసి లోపలికి తీసుకోబోయినటువంటి ఘటన. ఇది చిన్న విషయం కాదు, చారిత్రాత్మకమైనటువంటి విషయం. టీటీడీ కానీ ఏ దేవాలయంలో కానీ ఎక్కడ కూడా మరి మాల మాదిగలను లోపలికి రానిచ్చేవాళ్ళు కాదు. అటువంటి దానికి కృషి చేసినటువంటి మహాత్మా గాంధీ గారి పేరును భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వాలు తీసేయడం అనేది దుర్మార్గం, అన్యాయం, అక్రమం అని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఉపాధి హామీ పథకం ఉపాధి హామీ పథకం అనేది ఎవరో తెచ్చిన పథకం కాదు, ఇది రాజశేఖర్ రెడ్డి తెచ్చిన పథకం కాదు. మనసుల్లోంచి తీసేయమని చెప్తున్నాను. ఒక గొప్ప మహానుభావుడు జలంధర్లో పుట్టాడు. ఆ రోజు పెళ్లి రోజు ఆయన 18 సంవత్సరాలకి పెళ్లి చేసుకుంటుంటే పెళ్లి పీటల పైన ఆయన బ్రిటిష్ డౌన్ డౌన్ అంటే బ్రిటిష్ పోలీసులు వచ్చి ఆయన అరెస్ట్ చేయడం జరిగింది పెళ్లి పీటల పైన. ఆయనే కామ్రేడ్ హరికిషన్ సింగ్ సుర్జీత్. మరి బ్రిటిష్ డౌన్ డౌన్ అని అరిసిన దానికి ఆయన తీసుకెళ్లి లాహోర్ జైల్లో 6 నెలలు సూర్యరశ్మి కనపడలేదు. ఒక అండర్ గ్రౌండ్ జైల్లో లాహోర్లో పెట్టారు బ్రిటిష్ పోలీసులు ఆ రోజు. అటువంటి దేశభక్తి పరుడు, మహానుభావుడు, ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో సోనియా గాంధీ గారు ఉపాధి హామీ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఎందుకు తీసుకొచ్చారు ఉపాధి హామీ పథకం? పేదవాళ్లలో వ్యక్తిత్వాన్ని పెంచేదానికి, పేదవాళ్ళు భూస్వాముల చేతుల్లో అణిగిపోకుండా స్వతంత్రంగా జీవించేదానికి స్వతంత్ర భారతదేశంలో అందుకొరకు తీసుకొచ్చారు ఉపాధి హామీ పథకాన్ని. మోడీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది ఈరోజు అని అంటే, పేదవాళ్లను, నిరుపేదలను, ఎస్సీలను, ఓబీసీలను మరి తొక్కి పారేసేదానికి, భూస్వాముల కాళ్ల కిందకు పంపించేదాని కొరకు ఉపాధి హామీ పథకాన్ని నాశనం చేయడం జరుగుతూ ఉంది. దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇది చాలా దుర్మార్గపు చర్య, అన్యాయం, అక్రమం. పేదవాళ్ల కడుపు కొట్టడమే కాదు, పేదవాళ్ల స్వతంత్రాన్ని కూడా నాశనం చేసేటువంటి కార్యక్రమం. దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. వెంటనే నరేంద్ర మోడీ ఆ పథకానికి ఆ పేర్లు, పిచ్చి పిచ్చి పేర్లు తీసేసి వెంటనే మహాత్మా గాంధీ గారి పేరు పెట్టాలని కాంగ్రెస్ సుర్జీత్ గారు తీసుకొచ్చినటువంటి ఆ ఉపాధి హామీ పథకం, సోనియా గాంధీ గారు అమలు చేసినటువంటి పథకాన్ని తిరిగి తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తూ, మరి ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా 3 కాగితాలు చూపించదలుచుకున్నాను మీకు. ఇది మొట్టమొదటి పేపరు. ఆ రోజున్నటువంటి అంటరానితనం, 100 సంవత్సరాల నాడు తిరుపతిలో ఉన్నటువంటి అంటరానితనం. రెండవ పేపరు గాంధీ ఆశ్రమంకి రాసింది ఆ రోజు రాజగోపాలాచారి గారు, రెండో పేపర్ ఇది. మూడో పేపరు ఇటువంటి అంటరాని, క్రూరమైన అంటరానితనాన్ని తీసేసినటువంటి పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. దీనికి ముందు స్ఫూర్తినిచ్చినటువంటి మహాత్మా గాంధీ గారికి జోహర్లు తెలియజేస్తున్నా.